హలో అందరికీ, ఈరోజు ఈ వీడియోలో కంటికి ఎంతో మేలు చేసేటువంటి పొన్నగంటి ఆకుతో తాలింపు ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఈ వీడియోలో కనిపిస్తున్నటువంటి ఆకును సీమ పొన్నగంటి అంటారు. ముందుగా ఈ ఆకులోని పువ్వులను, వేర్లను శుభ్రంగా తీసేసి ఈ ఆకులోని మట్టి పోయేంత వరకు రెండు మూడు సార్లు నీటిలో వేసి శుభ్రంగా కడుక్కోవాలి. తరువాత ఒక రంధ్రాల గిన్నెలో వేసి నీరు మొత్తం వడిగేంత వరకు ఉంచాలి. ఇప్పుడు ఈ ఆకును చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి కుక్కర్లో వేసి కొద్దిగా నీరు మరియు తగినంత ఉప్పు వేసి ఒక విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు మరొక కుక్కర్ తీసుకొని కొద్దిగా కందిపప్పు వేసి రెండు మూడు సార్లు కడుక్కొని దీనిని కూడా రెండు విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఆకు పప్పు ఉడికిన తరువాత నీటిని వంచుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద పెనం పెట్టి మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి ఆయిల్ వేడెక్కిన తరువాత ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎర్రగడ్డ ముక్కలు వేసి బాగా వేయించుకోవాలి. ఇందులో తెల్లగడ్డ కూడా వేసి ఇప్పుడు ఆకును పప్పును ఇందులో వేసి బాగా కలుపుకొని చివరిగా కొద్దిగా ఉప్పు మరియు పల్లీల పొడి వేసి కలుపుకుంటే ఎంతో రుచిగా ఉండే పొన్నగంటి తాలింపు రెడీ అవుతుంది. Thank you.